హాయ్, హలో, నమస్కారం ఫ్రెండ్స్. నేను మీ MANOJ CARS Narender. ఈరోజు వచ్చేసి మీ ముందుకు swiftdzire రెండు వేల పదిహేడు ఎండింగ్, పద్దెనిమిది రిజిస్ట్రేషన్, డీజిల్ వెహికల్. మీకు లీటర్కి వచ్చేసి ఇరవై ఐదు ప్లస్ మైలేజ్ ఇస్తుందండి. మీకు దీని రీడింగ్ వచ్చేసి డెబ్బై మూడు వేల కిలోమీటర్ తిరిగిందండి. మీకు white colour vehicle, swiftdzire type three vehicle అండి. దీనికి లోన్ కూడా వచ్చేసి ఒక ఐదు లక్షల వరకు లోన్ కూడా అవుతుందండి. మీకు ఎవరికైనా సిబిల్ బరాబర్ ఉంటే మేము తెలంగాణలో ఎక్కడ ఉన్నా కూడా ఆ లోన్ అనేది మేము చేయించి ఇస్తామండి. ఓన్లీ తెలంగాణ వాళ్ళకే పనిచేస్తుంది, ఆంధ్రప్రదేశ్కి మాత్రం పనిచేయదండి. ఎందుకంటే ఇది తెలంగాణ వెహికల్ కాబట్టి మీకు తెలంగాణ వాళ్ళకి పనిచేస్తుంది. తెలంగాణలో మీరు ఎక్కడ ఉన్నా కూడా లోన్ కూడా అవైలబుల్ ఉందండి. కేవలం డెబ్బై మూడు వేలు తిరిగింది. ఒకసారి మీకు బండి చూపించిన తర్వాత దీని ఫుల్ డీటెయిల్స్ అనేది ఒకసారి చెప్తా చూడండి. చూసుకోవచ్చు, ఇది లెఫ్ట్ సైడ్, వెనకాల కూడా చూసుకోవచ్చు. ఇది left side diesel vehicle, air bag చూసుకోవచ్చు, four driver air bag, power window, door కూడా చూసుకోవచ్చు, పవర్ విండో డోర్ కూడా చూసుకోవచ్చు, రూఫ్ కూడా చూసుకోవచ్చు. ఇది రియర్ ఏసీ, ఫుల్ మ్యాటు. ఇది వెనకాల డోరు చూసుకోవచ్చు, పవర్ విండో, ఇది ముందు డోరు. ఇది మిర్రర్ అడ్జస్ట్మెంటు, నాలుగు పవర్ విండోస్, సెంట్రల్ లాకు. మీకు ఇది మరి వచ్చేసి auto mirror folder, screen, five speed manual gear, air bag వచ్చేసి ఆడియో కంట్రోలు, బ్లూటూత్ కనెక్టింగ్. ఒకసారి రీడింగ్ కూడా ఒకసారి చూస్తే చూసుకోవచ్చు. మీకు డెబ్బై మూడు వేల కిలోమీటర్లు తిరిగిందండి. వచ్చి టచ్ స్క్రీన్, సినిమాలు గిట్ల అన్నీ చూసుకోవచ్చు. ఓకే ఫ్రెండ్స్, వెహికల్ మొత్తం చూసారు కదా. వెహికల్ వచ్చేసి రెండు వేల పదిహేడు పద్దెనిమిది రిజిస్ట్రేషన్ అండి. డీజిల్ వెహికల్ మీకు వచ్చేసి లీటర్కు ఇరవై ఐదు ప్లస్ మైలేజ్ ఇస్తుంది. ఫైనాన్స్ కూడా, లోన్ కూడా అవైలబుల్ ఉందండి. మీరు లోన్ కావాలన్నా కూడా ఒక ఐదు లక్షల వరకు లోన్ కూడా అవుతుందండి. మీరు ఎవరైనా వెహికల్ అమ్ముకోవాలనుకున్నా కూడా మా దగ్గర తీసుకురండి. మీ అనుకున్న రేటుకు మేము వెహికల్ కూడా అమ్మిస్తామండి. ఇంకా దీనికి మీకు ఫైనాన్స్ కూడా ఒక ఐదు లక్షల వరకు లోన్ కూడా అవుతుందండి. swiftdzire VDI రెండు వేల పదిహేడు ఎండింగు, పద్దెనిమిది రిజిస్ట్రేషను, కేవలం డెబ్బై మూడు వేల కిలోమీటర్లు తిరిగింది. దీని రేట్ వచ్చేసి ఆరు లక్షల ఇరవై వేల రూపాయలు చెప్తారండి. కేవలం ఆరు లక్షల ఇరవై వేల రూపాయలు చెప్తున్నాము. ఇంకేమైనా మీకు డౌట్ ఉంటే, మీరు ఒక కావాలంటే ఒక మెకానిక్ కూడా తీసుకొని వచ్చి చెక్ చేసుకొని, చెక్ చేసుకున్న తర్వాత వెహికల్ తీసుకోండి. ఈ వెహికల్ వచ్చేసి మనోజ్ కార్స్లో ఉంది. మీ మీకు ఎవరికన్నా వెహికల్ అమ్ముకోవాలనుకున్నా కూడా మా దగ్గర తెచ్చుకుంటే మీ అనుకున్న రేటుకు మేము అమ్మిస్తామండి. ఈ వెహికల్ మాత్రం swiftdzire VDI రెండు వేల పదిహేడు పద్దెనిమిది రిజిస్ట్రేషను. దీని రేట్ వచ్చేసి కేవలం ఆరు లక్షల ఇరవై వేల రూపాయలు చెప్తున్నామండి. ఇంకా మా అడ్రస్ వచ్చేసి ఉమ్మడి వరంగల్ జిల్లా కాజీపేట, కాజీపేట నుంచి హైదరాబాద్ రూట్లో చీర్స్ బార్ పక్కన ఉంటుందండి. మీకు హైదరాబాద్ నుంచి వచ్చేసి ఒక నూట ముప్పై కిలోమీటర్లు ఉంటుంది. కాజీపేట రైల్వే స్టేషన్ అయితే ఒక రెండు కిలోమీటర్లు ఉంటుందండి. ఇదంతా కాకుండా గూగుల్లో MANOJ CARS Kazipet అని టైప్ చేస్తే మా లొకేషన్ మా దగ్గర మొత్తం వస్తుందండి. మీరు డైరెక్ట్ మీరు మా లొకేషన్కి రావచ్చు. మా దగ్గర ఎప్పటికీ ముప్పై నుంచి నలభై కార్ల దాకా ఎప్పటికీ ఉంటాయండి. మా దగ్గర లేని వెహికల్ కూడా మీకు తెప్పించి అంటే తెప్పించి ఇస్తామండి. మీరు మా ఛానల్ ఫాలో అవ్వండి, మా ఛానల్ లైక్ చేసుకోండి. ఇలాంటి వీడియోస్ మీ ముందుకు చాలా అంటే చాలా తీసుకున్నాం. Okay friends, right.